వివేకానందుడి ఆలోచనలకు అనుగుణంగా నేటి యువత నడుచుకోవాలని రామగుండం రీక్రియేషన్ క్లబ్ సభ్యులు సూచించారు. రామగుండం రీక్రియేషన్ క్లబ్ సర్వసభ్య సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముందుగా స్వామి వివేకానంద జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులతో పాటు ఎన్వైపీ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్స్ మాట్లాడుతూ వివేకానందుని జీవితం యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందని, భారతదేశం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి వివేకానందుడని కొనియాడారు. స్వామి వివేకానంద బ్రతికింది 39 సంవత్సరాలే, కానీ వేల సంవత్సరాలకు సరిపడా కీర్తి ప్రతిష్టలు సాధించారు. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికామన్నది కాదు, ఎలా బ్రతికామన్నదే ముఖ్యమన్నది వివేకానందుని జీవితాన్ని చదివి నేర్చుకోవాలన్నారు.
మ్రగ్గుచున్నది ఇండియా పేర ఈనాడు. విశ్వమంతటికి జ్ఞానభిక్షను ప్రసాదించినది ఆనాడు. తన బిడ్డలలో జ్ఞానలేమి కని విలపిస్తున్నది ఈనాడు మన తల్లి భారతమాత. ప్రపంచంలోని వివిధ దేశాలలో వంట వండడం తెలియక నాగరికత లేని రోజుల్లో ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టి విశ్వగురువుగా ఈ యొక్క భారతదేశం జ్ఞాన ప్రబోధాన్ని చేసింది. వేదాలను వెలికి తెచ్చి అనాగరికులైన ఈ ప్రపంచ సమాజాన్ని జ్ఞానోదయాల్లో నింపింది. ప్రపంచంలోని వివిధ దేశాల వ్యక్తులు విద్య నేర్చుకోవడం కోసం, జ్ఞానం నేర్చుకోవడం కోసం ఈ యొక్క భారతదేశంలోని ప్రముఖ విశ్వవిద్యాలయాలైన తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలకు ఇక్కడికి చదువు కోసం రావడం జరిగింది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటిది? మనం చదువుకోవడం కోసం విదేశాలకు వెళ్తున్నాం. ఇలాంటి ఈ స్థితి నుంచి ఈ యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఒక బానిస దేశంగా ఉన్న భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడం కోసం 1993లో కూడా అమెరికాలోని చికాగో నగరంలో విశ్వమత మహాసభలు ఏర్పాటు చేసినప్పుడు భారతదేశం యొక్క ప్రతినిధిగా స్వామి వివేకానంద తన యొక్క 30 సంవత్సరాల యొక్క వయస్సు లోపల అమెరికా చికాగో సభలో 700 మంది సర్వమత ప్రతినిధులున్న సభలో తను మాట్లాడుతూ, పాతాళమంత లోతైన, ఆకాశమంత ఎత్తైన ఈ యొక్క దేశం యొక్క ధర్మాన్ని, ఈ యొక్క దేశం యొక్క గొప్పతనాన్ని పుణ్యభూమిగా, వేదభూమిగా, కర్మభూమిగా ఈ యొక్క భారతదేశం ఈ ప్రపంచానికి అందించిన జ్ఞానాన్ని ఆ రోజు ఆ సభలో స్వామి వివేకానంద చాటి చెప్పడం జరిగింది. అప్పటికి బానిస దేశంగా ఉన్న భారతదేశం, బానిసలుగా ఉన్న భారతీయులు ఈ యొక్క ప్రపంచానికి తెలియని భారతీయులు తెల్లవారి పేపర్లలో, అన్ని ప్రధాన పత్రికలలో Hindu monk of India, world honour monk అని చెప్పి స్వామి వివేకానంద గురించి అన్ని పేపర్లలో కూడా మొత్తం పెద్ద సంఖ్యలో పెద్ద అక్షరాలతోటి వార్తలు రావడం జరిగింది.
అలాంటిది స్వచ్ఛందంగా ఒక సేవని యువతని, మెయిన్గా యువతని టార్గెట్ చేస్తూ సార్ చేసే కార్యక్రమాలు మేము రెగ్యులర్గా చూస్తుంటున్నాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, వివేకానంద గారి గురించి చెప్పుకోవాలంటే ఒక చిన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. మామూలుగా దీపం చూడండి, దాని ఆయుష్ ఒక రోజు లేదా మహాఖండ దీపాలంటే ఒక వారం అంతవరకు ఉంటాయి పూజ చేసేంత. ఓకే, సో వివేకానంద జీవితం కూడా ఒక దీపం లాంటిది. అతి చిన్న వయసులోనే వారు జరిగిపోవడం జరిగింది. కానీ ఇంతకుముందు సభ్యులు అన్నట్టు మనం ఎన్ని రోజులు బతికాము, ఎన్ని సంవత్సరాలు బతికాము అనేది కాదు, ఎంత ఔన్నత్యంగా బతికాము అనేది చాలా ముఖ్యం అని చెప్పేసి గుర్తు చేశారు. దానికి మంచి ఉదాహరణ మన వివేకానంద గారి జీవితము. అతి తక్కువ సమయంలోనే ప్రపంచ స్థాయి కీర్తిని వారు తీసుకుపోవడం జరిగింది వారితో. అదేవిధంగా ఇప్పుడు చూడండి, స్వాతంత్రం తర్వాత ఇండియా గురించి, భారతదేశం గురించి తెలిసిన చాలా తక్కువ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. ఓకే, సో భారతదేశంలో ఉన్న ముఖ్యులందరూ కూడా భారతదేశ ఔన్నత్యాన్ని తీసుకుపోవడంలో వాళ్ళు చాలా ముఖ్య పాత్ర పోషించినారు. ఈ ప్రాసెస్ లో వివేకానంద గారు ప్రపంచ స్థాయిలో భారతదేశ ఔన్నత్యాన్ని, ఇక్కడ ఉండే ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడం జరిగింది.
అనంతరం వివిధ రంగాల్లో కనబరిచిన ప్రతిభను గుర్తిస్తూ వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులను యువశక్తి పురస్కార్ అవార్డులతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బాల్మూరి అమరేందర్ రావు, కార్యదర్శి మంతెన శ్రీనివాస్, విక్రమసింహారావు, బుచ్చిరెడ్డి తిరుపతి రెడ్డి, పిఎస్ అమరేందర్, జీవన్ బాబు, కొమరెల్లి సుధాకర్, జగన్మోహన్ రెడ్డి, చింతల రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.